ఇడ్లీ పిండి కోసం మనలో చాలా మంది pottuminapappu వాడుతూ ఉంటాం కదండి. పిండి రుబ్బే ముందు పప్పు ఇలా కడిగేసి మనం పొట్టు ఇలా వేరు చేస్తుంటాం కదండి. వచ్చిన పొట్టును మనం ఏం చేస్తుంటాం, పాడేస్తుంటాం. కానీ ఇందులోనే పోషకాలు, విటమిన్లు చాలా ఉంటాయండి. ఈ పొట్టుతో మనము గారెలు ఎలా వేసుకుందామో ఈ రోజు చూసేద్దాం. ముందుగా నీళ్లు లేకుండా పొట్టంతా తీసి వేరు చేసుకోవాలి. పొట్టు చప్పగా ఉంటుంది కాబట్టి దీనికి గుప్పడి పచ్చిమిరపకాయలు పడతాయి. ఇందులో కొంచెం ఇంగువ, ఒక స్పూన్ జీలకర్ర, పచ్చిమిర్చి తొడమలు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని బరకగా మిక్సీలో రుబ్బుకోవాలి.
తగినంత ఉప్పు వేసుకొని తర్వాత ఈ పొట్టులో
రుబ్బుకుంటున్న మినపిండిలో నుంచి రెండు గుప్పళ్ళు పిండి వేసుకొని అందులో ఒక చిన్న టీ గ్లాసుడు బియ్యం పిండి వేసుకొని కలుపుకోవాలి. బియ్యం పిండి వేసుకోవడం వల్ల గారెలు అనేటివి కరకరలాడుతూ వస్తాయి.
ఇందులో మిక్సీ పట్టిన పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
తర్వాత మూకుడు పెట్టుకొని నూనె వేసుకొని మరిగాక లైట్ గా చేతికి ఇలా నీళ్ళ తడి అద్దుకొని గారెల్లాగా వేసుకొని మీడియం ఫ్లేమ్ లో బంగారు రంగు వచ్చే వరకు వేపుకొని తీసేయాలి. అంతే, వేడి వేడి pottuminapappu పొట్టుతో చేసిన గారెలు రెడీ. ఈసారి నుంచి ఈ పొట్టును పడేయకుండా ఈ recipe ని ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి.